నమస్తే వ్యూయర్స్, ఇవాళ చూపించబోయే వంట royyalu vepudu. రొయ్యలతో పులుసు చేసినా, కర్రీ చేసినా, వేపుడు చేసినా రొయ్యలు మెత్తగా ఎలా రావాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మిగతా వాటితో పోలిస్తే రొయ్యలు కొంచెం భిన్నంగా ఉంటాయి. చికెన్ని కానీ మటన్ని కానీ మనం ఎక్కువగా ఉడకబెడితే మెత్తగా అవుతాయి. కానీ రొయ్యలు ఎక్కువగా ఉడకబెడితే ఓవర్ కుక్ అయిపోయి గట్టిగా అవుతాయి. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, వంటలో రొయ్యలని లాస్ట్లో వేసినప్పటికీ నీరు ఊరడం వలన అది ఎక్కువసేపు వేయించాల్సి వస్తుంది. దానివల్ల రొయ్యలు గట్టిగా అయిపోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే నన్ను ఫాలో అయిపోండి. మరి welcome back to M J Kammani Vantalu. Let's begin. ముందుగా రొయ్యలని ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసుకొని వడేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడకనివ్వాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రొయ్యలు మొత్తాన్ని వేసేసి అటు ఇటు తిప్పేసి త్వరగా ఎత్తేసి వడేయాలి. దీనివల్ల రొయ్యల్లో ఉన్నంత నీరు పోయేసి లాస్ట్లో మీరు రొయ్యలు వేసినప్పటికీ వేయించినప్పటికీ నీరు ఊరకుండా ఉంటాయి. అప్పుడు మీరు చేసే వంట అద్భుతంగా ఉంటుంది. మరి రొయ్యల ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా మరి? ఇప్పుడు నేను వడేసి పెట్టుకున్న రొయ్యలని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నేను ఇక్కడ జుంబో ప్రాన్స్ తీసుకున్నాను. చిన్న రొయ్యలతో అయినా చేయొచ్చు, పెద్ద రొయ్యలతో అయినా చేయొచ్చు, అది మీ ఇష్టం. ఒక గిన్నె రొయ్యలకి ఒక గిన్నె ఉల్లిగడ్డలను ఈ సైజులో అంటే చిన్న సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా వేస్తేనే ఈ వంటకి రుచి వస్తుంది. ఆనియన్స్ ఎక్కువగా వేయడం వల్ల ముద్దగా వస్తుంది కాబట్టి దీన్ని అన్నంలో కలుపుకొని కూడా తినచ్చు. వన్ స్పూన్ మిరియాల పొడి, వన్ స్పూన్ పసుపు, కూరకు సరిపడే ఉప్పు, రెండు స్పూన్ల కారం, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని తగినంత నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఆనియన్స్ని ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకోవాలండి, ఇది మాత్రం తప్పనిసరి. బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. దాని తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి వేసుకోవాలి, కారం కూడా వేసేసుకోవాలి. ఇదంతా కలయి తిప్పుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం రొయ్యలన్నిటినీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు మాత్రమే వేయించుకోవాలి. మొదట్లో మనం నీళ్ళలో రొయ్యలు వేసేసి వడేసుకున్నాం కదండి, అందుకని ఇప్పుడు రొయ్యలు వేయంగానే నీళ్లు ఊరవు, త్వరగా వేగిపోతాయి. ఫైనల్గా మిరియాల పొడి వేసుకొని తిప్పుకునేస్తే సరిపోతుంది. royyalu vepudu రెడీ. ఈ వంటని ట్రై చేసి చూడండి, తప్పనిసరిగా రొయ్యలు మెత్తగా వస్తాయి. నా ఎఫర్ట్స్ మీకు హెల్ప్ఫుల్ అయితే please do subscribe to my channel. Okay మరి, ఇక సెలవు.